దుఃఖదాయకంగా ఉండే హంతి పంచక అన్న సూత్రాన్ని చెప్పుకుందాం. ఒక రాశిలో 4, 5, 6, 7 గ్రహాలు. మీనరాశిలో ఈ సంవత్సరం షడ్గ్రహ కూటమి. రవి, శని, గురువు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు. ప్రస్తుతం ఈ సమయంలో ఇప్పుడు 6 గ్రహాలు మీనరాశిలో. ఆశ్చర్యకరమైన అంశం ఏమిటంటే ఇందులో రాహువు ఉపగ్రహం లాగా ఉండేటటువంటి ఛాయాగ్రహం, రివర్స్ రిట్రైవ్ కనుక అంగీకరించదు శాస్త్రం. ఇది పంచగ్రహ కూటమి. ఇందులో బుధుడు, శుక్రుడు వక్రించి ఉన్నారు కాబట్టి వక్రించిన గ్రహాలు కుంభరాశి ఫలితాలు ఇస్తాయి కాబట్టి మనం చింతించే అవసరం లేదు. ఇది రెండవది. ఇక శని, రాహువు ఇరువురు కూడా పూర్వాభాద్ర నక్షత్రం, ఒకే నక్షత్రంలో ఉన్న కారణం చేత ఈ సంవత్సరం కొద్దిపాటి ఇబ్బందులు విద్యార్థులకు ఎదురు కాబోతున్నాయి, సమస్యలు రాబోతున్నాయి. కాబట్టి వారంతా కాస్త దృష్టి కేంద్రీకరించి చదివే సమస్యలలో అధిగమించే ప్రయత్నాలు చేయాలి. సంవత్సరం ఉగాది పంచాంగ శ్రవణం అంటే వార్షిక పంచాంగం ఇయర్ ప్లాన్ ఏర్పాటు చేసుకోవడం. ఈ సంవత్సరం పుష్కరాలు మిథున రాశిలో గురువు ప్రవేశం 15వ తేదీ కాబట్టి సరస్వతీ నదికి రాబోతున్నాయి. మానా కశ్మీర క్షేత్రంలో ఉండేటటువంటి నది, అక్కడి దాకా వెళ్ళే ఓపిక, శక్తి, ఆసక్తి లేని ఎడల వారంతా మన ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం ఉభయ రాష్ట్రాలలో ప్రవహించే గోదావరి నదిలో స్నానం చేసినా కూడా సరస్వతీ నదిలో తీర్థక్షేత్రాలు ఆచరించిన పుణ్యఫలాన్ని మనం పొందవచ్చు. 10 జూన్ 2025 నుంచి 10/7/2025 వరకు గురుమూఢం ఉంటుంది. జ్యేష్ఠమాసం శుక్లపక్షం చతుర్దశి మొదలుగా ఆషాఢమాసం శుక్లపక్షం పౌర్ణిమ వరకు గురుమూఢం, శుభకార్యాలు చేయకూడదు. గురువు ఈ షడ్గ్రహ కూటమిలో ఉన్న కారణం చేత, అలాగే సంవత్సరం అంతా కూడా వృషభ రాశిలో శత్రుక్షేత్రగతులై సంచారం చేస్తున్న కారణం చేత ధనురాశి వారికి, మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా కొంత దుఃఖదాయకంగా ఉండబోతోంది. 12 రాశుల వారికి ఆదాయం వ్యయం అనే అంశాన్ని ఉగాది నాడు అందరూ చూచి ఆనందిస్తూ ఉంటారు. 2 ఆదాయం 14 వ్యయం అయిపోయింది అని కానీ, 14 ఆదాయం 2 వ్యయం కాబట్టి మిగులుతుంది అని కానీ, ఆదాయ వ్యయాలు ఇలా చూసుకోకూడదు. చూచేటటువంటి శాస్త్రాన్ని జ్యోతిర్విజ్ఞానం చాలా భిన్నంగా చెబుతుంది. సంక్షిప్తంగా పంచాంగాలు వివరిస్తాయి. ఆ సందర్భం వచ్చినప్పుడు ఆదాయ వ్యయాలను ఎలా చూసుకోవాలో నేను చెబుతాను. అలాగే శుక్రమూఢం ఈ సంవత్సరానికి సంబంధించిన రెండవది 27 నవంబర్ మార్గశిర మాసంలో, అలాగే మాఘమాసం బహుళపక్షం అమావాస్య వరకు 17 ఫిబ్రవరి ఉన్నందువలన ఈ సంవత్సరంలో జూన్, జూలై, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 17 వరకు ఈ 5 నెలలలో శుభముహూర్తాలు ఉండవు.
జూన్, జూలై, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 17వ తేదీ వరకు ఇలా గుర్తుపెట్టుకుందాం. అలాగే కర్తరి గృహ నిర్మాణం కోసం ఏర్పాటు చేసేటటువంటి సమయం 4th మే 2025 ఆదివారం మొదలుగా 29th మే అంటే దాదాపుగా మే నెల అంతా కొత్త గృహాలు ప్రారంభించకూడదు. గృహ ప్రవేశాలు చేస్తున్నారు, అది మినహాయింపుతో కూడుకున్నటువంటి అత్యవసర పరిస్థితుల్లో చెప్పే ముహూర్తమే అవుతుంది. చెయ్యకూడదు అని మట్టుకు సనాతన సంప్రదాయం ఆచారం చెబుతుంది. అలాగే రవి రాశుల వారికి ఇతర రాశుల వారికి ఉన్నటువంటి 12గా ఉండే ఆ ద్వాదశ రాశుల ఫలితాలను